ఇటీవల కాకినాడ జిల్లా కలెక్టర్ జే నివాస్ తాళ్లరేవు మండలంలో పర్యటించి ఇసుక అక్రమ రవాణాపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో ఎట్టకేలకు అక్రమ ఇసుక రవాణాపై అధికారులు దృష్టి పెట్టారు. దీంతో తాళ్లరేవు మండలం సుంకరపాలెం జంక్షన్లో ఎస్ఈబీ రెవెన్యూ అధికారులు మాటు వేసి అక్రమంగా ఇసుకను తరలిస్తున్న లారీని పట్టుకుని కోరంగి పోలీస్ స్టేషన్కు తరలించారు.
తనిఖీల్లో భాగంగా ఇసుక లారీ మేము ఉదయం మా సుంకరపాలెంలో చెక్ పోస్ట్ దగ్గర విఆర్ఓ గారి సమక్షంలో, విఆర్ఏ విఆర్ఓ సమక్షంలో చెక్ చేసామండి. ఒక లారీని ఆపాము. చెక్ చేస్తే దాని నిండా ఇసుక ఉందండి. ఒక అది అది ఎవరిదని అడిగితే ఇక్కడ మన ధవళేశ్వరం నుంచి తీసుకొస్తున్నామని చెప్తున్నారు. అందుకేమో అందుకేమో విచార విచారణలో మాకు ఇలాగే అక్రమంగా ఇసుక వెళ్తుందని చెప్పి మాకు సమాచారం వస్తే అది బిల్లు చూసామండి. బిల్లు మీద అది ఉదయం ఐదు చిల్లరకు ఉందండి. అది మాకు డౌట్ వచ్చి ఇదంటే ఆరా ఎంక్వైరీ చేస్తే ఇక్కడ వేరే మన దాని ఏంటంటారు శ్రీలంక, వేరే శ్రీలంక ఏరియా నుంచి తీసుకొచ్చి ఇసుక మన యానంలో అమ్ముతున్నట్టుగా డ్రైవరు ఒప్పుకున్నాడు సార్. అది జరిగింది. దాని నిమిత్తంగా యానం మన కోరంగి ఎస్ఐ గారికి లారీను క్లీనర్ను డ్రైవర్ను ఇసుకని మధ్యవర్తి ఫోటోస్ వీఆర్ఓ గారితో సంతకాల మీద పెట్టి మీద పెట్టి ఆ రిపోర్టు పోలీస్ గారికి ఇచ్చి ఇవ్వడం జరిగిందండి. వాళ్ళకు స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది సార్. అది
ఇది ఇదైతే పక్కాగా అయితే మనకి Puducherry స్టేట్లో డంప్ చేస్తున్నాడు.
Puducherry డబ్బు చేస్తున్నారండి. అది ధవళేశ్వరం ఉన్నాడు కానీ దానికి దీనికి బిల్డింగ్ పొంతన లేదండి. అది పొంతన లేకపోతే ఒకటి మేము ఎంక్వైరీ చేసి రాసామండి. అది బిల్లు తీసుకొచ్చి డంప్ చేస్తున్నారని అన్నారు.
Okay sir, thank.